హాయ్ అండి, నమస్తే. Welcome back to Ponnaganti family vlog అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో ఒక సింపుల్గా ఒక టేస్టీ అయిన మనకి పెళ్ళిళ్ళ సీజన్లో కూడా వేస్తూ ఉంటారనమాట, కొబ్బరి కొత్తిమీరతో పచ్చడి అనమాట అండి. చాలా బాగుంటుంది, మన రైస్లోకి చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, నేను చూపిస్తున్న ఇంగ్రీడియంట్స్తో మీరు అదే విధంగా చేసుకోండి. ముందుగా నేనైతే ఒక చెక్క కొబ్బరి తీసుకున్నానండి. కొంచెం నాటు కొత్తిమీర అనమాట, చాలా ఫ్లేవర్గా ఉంటుంది, అది తీసుకున్నాను. కొంచెంగా ఒక పచ్చిమిర్చి మన కారం తగ్గట్టు తీసుకున్నాను అనమాట. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని నేనైతే చిన్న మూకుడు పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అనమాట, జీలకర్ర, పచ్చిశనగపప్పు, కొంచెం ఆవాలు, మినపప్పు అనమాట అండి వేసుకొని కొంచెం సేపు ఫ్రై అయితే చేయాలి. చేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోండి. వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం పచ్చిమిర్చి అనమాట, కారం తగ్గట్టు నేను ఒక 8 వరకు తీసుకున్నాను. కొంచెం ఫ్రై అవ్వాలి. చూసారు కదా, నేను చూపిస్తున్న విధంగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఫ్రై అయిన తర్వాత అది పక్కకు తీసేసుకోండి. లేదు అంటే కనుక మీరు అదే దాంట్లో కొత్తిమీర కూడా వేసేసుకోవచ్చు. నేనైతే తీసేసుకున్నానండి. పక్కకు తీసేసుకొని అదే మూకిళ్ళలో కొత్తిమీర కూడా వేసేసి కొంచెం ఫ్రై చేసుకోవాలన్నమాట, పచ్చివాసన పోయే వరకు. చాలా చాలా బాగుంటుందండి. మనకి పెళ్ళిళ్ళు కూడా వేస్తూ ఉంటారు ఇలాగా, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. పిల్లలు కూడా చాలా ఇష్టంగానే తింటారు. మా వాడికైతే చాలా ఇష్టం అనమాట. కొంచెంగా నెయ్యి వేసుకొని తింటూ ఉంటే చాలా బాగుంటుంది అనమాట అండి. మనకి దోశల్లోకి, ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి మీరు తప్పకుండా ట్రై చేయండి. తర్వాత వచ్చేసి నేనైతే మొత్తం తీసేసుకుని అవన్నీ ఒక చిన్న జార్లో వేసుకున్నానండి. కొంచెం చింతపండు, మనకి ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. ఉప్పు కళ్ళుప్పే వేసుకున్నానండి. వేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. వాటర్ అయితే వేయకుండా పరగ్గానే పట్టుకోవాలన్నమాట. నేనైతే అది పక్క తీసేసుకున్నాను. తర్వాత ఏమో కొబ్బరి వేసాను అనమాట. వేసుకొని పోపు అయితే వేసేసుకోవాలి నేను చూపిస్తున్న విధంగా. చూసారు కదా, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి మీరు తప్పకుండా అయితే ట్రై చేయండి. మరి ఎలా వచ్చిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి. అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నానండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ కొట్టండి. Thank you అండి. Thank you all.